మీ తెలంగాణ ఏపీనా?
తెలంగాణ.
తెలంగాణ. తెలంగాణలో ఇప్పుడు congress ఉంది కదా, congress పెట్టిన ఆరు పథకాలు మీకు అందరికి అందుతున్నాయా?
అవును, ఆ, అందు- అందుతున్నాయి.
మరి ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, కాంగ్రెసా బీజేపీయా బీఆర్ఎసా?
బీజేపీ.
బీజేపీ అని అంత వెంటనే ఇట్లా తక్కువని చెప్పేసిండ్రు, ఎందుకట్లా?
ఎందుకంటే congress సెంట్రల్ గవర్నమెంట్ నుంచి అంతా ఏం చేయలే. ఒక సిక్స్టీ ఇయర్స్ నుంచి వాళ్ళు చేసిర్రు. ఇందిరాగాంధీ, రాహుల్, రాజీవ్ గాంధీ చేసిర్రు. కానీ కంపేర్ టు మోదీ, మోదీ వచ్చి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏంది, ఇంకా ఏంటంటే బయట కంట్రీస్ పోయిండు, చాలా కంట్రీస్ పోయిండు, చేసేసి మొత్తం IT తెచ్చిండు, వేరే కంట్రీస్ పోయి రిలేషన్ మంచి బిల్డ్ అయింది ఇండియా ఇండియాది. అందుకే favour to central government B J P నుంచి.
బీజేపీ వస్తుంది ఎంపీ.
Hundred percent.
మరి TRS ఉన్నప్పుడు ఏమేం చేసింది మనకు?
TRS మంచి పార్టీ, TRS కూడా మంచి పని చేసింది, మాకు చాలా మందికి హెల్ప్ చేసింది మా వాళ్ళకి. ఇంకోటి ఏంటంటే మా వాళ్ళకంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ మేము ఇక్కడ ఉంటాము, ఇది మొత్తం కాలువ అండి, ఇది ఇది ప్లేస్ ప్రజెంట్ ప్లేస్.
మీ వాళ్ళకంటే?
దీనికి మాకు బెనిఫిట్ కేటీఆర్ వాళ్ళ, కేసీఆర్ వాళ్ళ సన్ కేటీఆర్ వచ్చి మాకు ఇది ఓపెన్ చేసి ఇచ్చి మాకు ద్వారా పార్కింగ్ ఇచ్చింది. అసలు ఇది ఇంతకుముందు ఏవో ఏ ఏ గవర్నమెంట్ ఇవ్వలే, ఈ గవర్నమెంట్ వచ్చి మాకు ఇట్లా అది వచ్చింది, బెనిఫిట్ ఇచ్చింది. ఇంకోటి ఏమో మా గురి మాకు వేరే దగ్గర ప్రాపర్టీ ప్రాపర్టీ ఇచ్చారు TRS వాళ్ళు, బాగుంది. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఏమైందంటే ఇప్పుడు టీఆర్ఎస్కి ఇప్పుడు మొత్తం లోకల్ హైదరాబాద్లో congress గవర్నమెంట్ రాలే, మొత్తం congress వచ్చింది, అవుట్కాస్ట్ విలేజ్ నుంచి వచ్చి గవర్నమెంట్ ఫామ్ చేసింది. అట్లా
అంటే TRS మీకు ప్రాపర్టీస్ ఇచ్చింది అంటున్నారు కదా, అది దేని పర్పస్ నా? ఇట్లా షాప్స్ పెట్టుకోమనా లేకపోతే ఇండ్ల స్థలాలు ఇచ్చినట్లు ఇచ్చిందా?
ఓల్డ్ సిటీ సైడ్ ఇల్లు ఇచ్చిర్రు, చాలా ప్రాపర్టీ ఒక ల్యాండ్ ఇచ్చిర్రు, ఒక కొంచెం ల్యాండ్ ఇచ్చారు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ షాప్స్ ఉన్నాయి, కొంతమంది ఫుడ్ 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 వెండర్స్ ఉన్నారు, వాళ్ళు కూడా మాకు సపోర్ట్ చేసారు. మా కార్పొరేటర్స్ ఉన్నారు, ఎక్స్ కార్పొరేటర్ శశికుమారి మేడం చేసింది. ఇప్పుడు ప్రజెంట్ బీజేపీ కార్పొరేటర్ కీర్తిని సర్లా, ఆమె కూడా మంచిగా మాకు మంచిగా సపోర్ట్ చేసింది అందరికీ. ఇట్లా ఏం ఇబ్బంది లేడా ఎవరికి, అంతా ఏం మంచిగా ఉంది, ఇక్కడ బాగుంది.
మరి ఇప్పుడు congress వచ్చిన తర్వాత బండ్ల దగ్గర, రోడ్ సైడ్ ఉండే బండ్ల దగ్గర చాలానే ఎక్కువ తీసుకుంటున్నారు అంటున్నారు, మీ దగ్గర కూడా తీసుకుంటారా? మీది ఇక్కడ ఏమైనా బండి ఎట్లుందేమో?
బండ్లు అట్లా ఏం లేవు, అంటే చాలా అట్లా ఏం తీసుకోరు. ఏంటంటే ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు చెప్తారు ట్రాఫిక్ పోవాలని వెనకాల పెట్టమంటారు, కొంచెం కొంచెం ముంగట పోతే దానికోసం తీస్తారు, అట్లా ఏం లేదు.
TRS ఉన్నప్పుడు తక్కువ తీసుకుంది, ఇప్పుడు congress వచ్చిన తర్వాత ఎక్కువ తీసుకుంది అని కొన్ని బండ్ల వాళ్ళు చెప్తున్నారు, ఆ ఆరోపణలు వస్తున్నాయి.
అట్లా ఆ, దాని గురించి అయితే నాకు ఏం ఐడియా లేదు, మీరు వాళ్ళతో అడగండి. ఛాలెంజ్ గురించి మనకు నో అబ్జెక్షన్ ఏం లేదు, అట్లా ఏం లేదు.
TRS వచ్చింది, TRS పోయిన తర్వాత మన congress వచ్చింది, ఎంతో కొంత ఇంకా ఎక్కువ అభివృద్ధి చెందుతుందని అందరం ఆశిస్తున్నాం కదా. దానికి సంబంధించిన ఈ ఆరు గ్యారంటీలు హామీలు ఇచ్చిండ్రు కదా మనకి, ఇన్ని పథకాలు ఆరు పథకాలు ఇచ్చిండ్రు వాళ్ళు, ఖచ్చితంగా అవి చేస్తాము అన్న హామీ మనకి ఇచ్చిండ్రు కదా, ఎంతవరకు వాళ్ళు చేయగలుగుతారు అనుకుంటున్నారు మీరు?
ఒక ఫస్ట్ థింగ్ ఏమో వాళ్ళు చెప్పారు ఇస్తారని, కొంతమంది కొంచెం ఇస్తారు కూడా. కానీ ఆ, ఏంటంటే ఇప్పుడు సిక్స్లోకి వెళ్ళి బస్ ఫ్రీ చేసిండు ఉమెన్స్కి. కానీ కూడా చాలామంది ఇబ్బంది అవుతారు. అంటే ఎందుకంటే ఆటోస్ డ్రైవర్స్ ఉన్నారు, అలా పాపం చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు రా నైట్ లెవెన్ ఓ క్లాక్ తర్వాత ఆటో వాళ్ళు ఎక్స్ట్రా చార్జెస్ ఉండే. ఇప్పుడు ఆటో బుక్ చేస్తే మీకు టూ ఫిఫ్టీ పర్సెంట్, క్యాబ్ book చేస్తే టూ హండ్రెడ్ అవుతుంది. అంటే ఆటో వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. దానికోసం ఏమైనా చేయాలా గవర్నమెంట్? ఇంకోటి ఏంటంటే సెకండరీ ఇప్పుడు ఎంపీ ఎలక్షన్ తర్వాత ఏమవుతుంది అది ఫస్ట్ క్వశ్చన్ మార్క్.
అవును.
ఇది సిక్స్ ఐటమ్స్ పెట్టింది కదా, ఎంపీ ఎలక్షన్ తర్వాత ఇవి ఉంటాయా ఉండవా అది మెయిన్ థింగ్. అందుకే ఇప్పుడు గ్యాస్ చెప్పింది five hundred five fifty, current two hundred అని చెప్పారు. ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్ ఇవి ఉంటాయా లేవా అది ఫస్ట్ క్వశ్చన్ మార్క్.
అంటే ఇప్పుడు ఎంపీ ఎలక్షన్స్ లో ఒకవేళ వేరేది ఏమన్నా వస్తే ఈ పథకాలన్నీ పోవచ్చు.
అది అంటున్నాను అదే అంటున్నాను ఇవి ఉంటాయా పోతాయా అవి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఏంటంటే ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఏం యాక్షన్ తీసుకోవట్లేదు దీని గురించి. ఎందుకంటే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ సిలిండర్ చెప్పిండు, electric bill two hundred rupees unit మాఫీ చెప్పారు ఇప్పుడు చెప్పారు.
ఉచిత యూనిట్ రెండు వందల వరకు.
కానీ ఇది దీనికోసం అంటే ఇది M P M P election P M election దానికోసం చేసారు. ఇన్ ఫ్యూచర్లో ఆఫ్టర్ ఎంపీ ఎలక్షన్ ఒక త్రీ త్రీ మంత్స్ ఉన్నాయి, టూ త్రీ మంత్స్ ఉన్నాయి. దాని తర్వాత ఇవి ఉంటాయా ఉండవా అదొక పెద్ద క్వశ్చన్ మార్క్ నా నా తరఫు నుంచి.
అంటే ఎంపీ ఎలక్షన్ కోసం మాత్రమే కాంగ్రెస్ ఈ ఆరు పథకాలు పెట్టింది అని మీ అభిప్రాయం?
అంటే నేను ఏమంటున్నా అంటే ఇవి ఉంటాయా ఉండవా ఇన్ ఫ్యూచర్ అంటే ఇప్పుడైతే నడుస్తున్నాయి మంచిగానే, తర్వాత ఎంపీ ఎలక్షన్ ఇప్పుడు కొన్ని కొన్ని చెప్పిండు, తర్వాత ఎంపీ ఎలక్షన్ తర్వాత చేస్తున్నాడు మొన్న.
అవునవును.
అయితే అవి ఎంపీ ఎలక్షన్ తర్వాత ఇప్పుడు government central government B J P form అయినాకో మళ్ళీ చేయరు అని నేను అనుకుంటున్నా నా గురించి.
అది ప్రజ ప్రజలకు యూజ్ అయ్యేదే కాబట్టి వాళ్ళు కూడా ఓకే చెప్పొచ్చు కదా, చేయొచ్చు కదా.
వాళ్ళు చేయొచ్చు, వాళ్ళు ఏమంటే బీజేపీ బీజేపీ ఇప్పుడు చేయలే, ఇప్పుడు ఒక చెప్పలే, కానీ ఇన్ ఫ్యూచర్ చెప్పలే మనం.
బీజేపీ.
బిఫోర్ ఎలక్షన్ ఎవరైనా చేయొచ్చు, ఏ గవర్నమెంట్ అయినా చేయొచ్చు, TRS అయినా ఏం చేయొచ్చు, congress అయినా చేయొచ్చు, బీజేపీ అయినా చేయొచ్చు. ఎవరు ఏం చేస్తారు వాళ్ళకి బెనిఫిట్ అవుతుంది.
మరి ఏపీ ఎలక్షన్స్ గురించి ఏమైనా ఐడియా ఉందా?
ఏపీ ఎలక్షన్ నుంచి ఏం ఐడియా లేదు, కానీ
అంటే మన మన చుట్టే ఉన్నారు కదా ఏపీ పీపుల్ కూడా.
చాలామంది మా ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది మా ఫ్రెండ్స్ ఉన్నారు. నేను గ్రౌండ్లో క్రికెట్ ఆడతాను, చాలామంది నా ఫ్రెండ్స్ ఉన్నారు. మోస్ట్ ప్రాబ్లీ అందరు జగన్ సపోర్ట్ చేస్తున్నారు
మళ్ళీ వైసీపీ వస్తుంది అనుకుంటున్నారా?
One side.
ఎందుకు మీ మీ ఫ్రెండ్స్ అందరు వైసీపీ పార్టీయా?
చాలామంది వైసీపీ పార్టీ మా ఫ్రెండ్స్ అందరు ఇలా ఉండేటోళ్ళు ఊరికి పోయి ఓటేస్తారు జగన్ అంటారు ఏమన్నా కానీ.
మరి మొన్న ప్రెస్లో ఒక ప్రెస్ మీట్లో ఒక అతన్ని కొట్టిండ్రు కదా
నా నేను చూడలేదు, నాకు లేదు ఐడియా లేదు.
వైసీపీ వాళ్ళు. అంటే వాళ్ళు రూలింగ్ పార్టీ, ఇప్పుడు వాళ్ళు పాలు వాళ్ళు పరిపాలిస్తున్నారు కాబట్టి అట్లా కొట్టొచ్చా? దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అంటే కొట్టించంటే ఏం రీజన్కి కొట్టారు ఏందో తెలియదు కదా మనకు,
ఏం రీజన్ లేదు, ఇట్లనే వాళ్ళు కూడా యాంకర్ని తీసుకొని బయట కోసం అని వెళ్తే అక్కడ ఒక యాంకర్ని ఇట్లనే అంటే ప్రెస్ మీట్లో ఉన్న ఒక అతన్ని, డిఓపినో ఎవరినో ఒక అతన్ని కొట్టడం జరిగింది అనమాట.
ఏమో ఐడియా లేదు. ఇంకోటి మా ఫ్రెండ్ ఉన్నాడు ఆంధ్రాలో ఒంగోలులో, ఆయన మొన్న నాకు ఒక ఫోటో పెట్టిన ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది దీని గురించి, టార్చర్ గురించి అంట. అది ట్రోల్ చేసిన అది అది కూడా తప్పు కదా.
ట్రోల్ చేస్తున్నారు.
మళ్ళీ ఏది చెప్తారో మీరు అది కూడా చెప్పాలి కదా. అంటే అంతా తెలియదు మనకు. ఏంటంటే నా ఫేవర్ నుంచి I will go with Jagan.
Y C P.
Yes.
చాలా మంది అంటే ఏపీ వాళ్ళేమో మాకు ఆ వాళ్ళు పెట్టిన పథకాలు కూడా సరిగా రాలేదు, మాకు ఏం అందలేదు అంటున్నారు.
ఇప్పుడు నాకు నాకంతే అంత ఐడియా లేదని చూడలే, కానీ మా ఫ్రెండ్స్ చెప్తారు ఆయన వస్తారని.
Okay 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 thank you.
ఈయన మా ఫ్రెండ్ ఈయన ఈయన.
అది ఎవరు?